సిపిఐ పార్టీ సెక్రటరీగా ఉన్నాను. నా పేరు దేవరాజేంద్ర ప్రసాద్, సిపిఐ పార్టీ సెక్రటరీగా పనిచేస్తున్నాను. మరి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ తీర ప్రాంతంలో అక్రమ చెరువులు సాగు చేయడం వలన మరి ఇక్కడ ఉన్నటువంటి కొబ్బరి చెట్లు, అదేవిధంగా పచ్చదనం అంతా కూడా పోయింది. దానికంటే ముఖ్యంగా ప్రజల ఆరోగ్యాలు చాలా పాడైపోయి మరి ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది ఈ ఆక్వా చెరువులు రద్దు చేయడమని. కానీ ప్రభుత్వాలు ఏదో నామకే వాస్తే ఒక జేసీబీని తీసుకొచ్చి ఒక చెరువు కొట్టేసి వెళ్ళిపోతున్నారు. మరి ఎన్జిటిలో చేసినటువంటి వెంకటపతి రాజా గారు మరి ఈ పర్యావరణం గురించి చేస్తున్నటువంటి కృషి సామాన్యమనేది కాదు. మేము కూడా గతంలో మేడ్చల్పాలెం తదితర ప్రాంతాల్లో అక్రమ చెరువులు తీసేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున నాలుగు సంవత్సరాలు పోరాటం చేశాం. మరి అక్కడ ప్రజలందరూ కూడా ఈ చర్మవ్యాధులు వచ్చేసి చాలా ఇబ్బందులు పడ్డారు. అదేవిధంగా ఏరియేటర్స్ వలన కూడా ఈ సౌండ్ పొల్యూషన్ వచ్చేసి మరి చెముడు కూడా వచ్చి ఇద్దరు ముగ్గురు చనిపోవడం కూడా జరిగింది. ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఈ పర్యావరణాన్ని చెరిపేస్తున్నటువంటి ఆక్వా చర్యలు తక్షణం రద్దు చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈ పర్యావరణ రక్షణ కోసం కృషి చేస్తున్నటువంటి యనుమల వెంకటపతి రాజా గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.